న్యాయమును బట్టే ఎవరికైనా తీర్పు తీర్చబడిద్ది. అన్యాయమును బట్టి తీర్పు తీర్చారనుకో, తీర్పు తీర్చిన వాళ్ళకి, శిక్ష వేసిన వాళ్ళకి ఏమొస్తుంది? ఏమొచ్చిద్ది? అపాయం కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. తీర్పు తీర్చిన వాళ్ళు కూడా బాధపడతారు, తీర్పు ఇచ్చిన వాళ్ళకి కూడా బాధ కలుగుతూ ఉంటుంది. అందుకే న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. అన్యాయమైన తీర్పు దేవుడి దగ్గర లేనే లేదు. ఆయన బిడ్డలైన మనకు కూడా అన్యాయము చేయటము అసంభవం. న్యాయమే చేయాలి చేతనైన వారికి. చాలామంది వాడికి శిక్ష పడాలి అని అంటారు, ఆమెకు శిక్ష పడాలి అంటారు. ముందు వాళ్ళనే కంటే ముందు మనము కూడా పరిశుద్ధంగా ఉంటేనే కదా వాళ్ళని అనగలిగేది, న్యాయముగా ఉంటేనే కదా అనగలిగేది. మనలో పరిశుద్ధత లేనప్పుడు, మనలో న్యాయము కనపడినప్పుడు అన్యాయముగా మనము తీర్పు తీర్చకూడదు, న్యాయము తీర్చాలి. ఒకవేళ కోపం ఉన్నదనుకో, ఆ కోపాన్ని ఏం చేయాలి? ప్రేమ కలిగిన మాటల చేత చల్లార్చుకోవాలి. ప్రేమ కలిగిన మాటలతో చాలా సమాధానపడే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇతరుల్ని బాధ పెట్టే రీతిగా, ఇతరుల్ని కోపపడే రీతిగా, చాలామంది చాలా రీతులుగా వాళ్ళకి శిక్ష పడాలి తప్పకుండా అంటాం. కానీ అది నిజమెంతో అబద్ధమెంతో మనకు తెలియదు. కానీ దేవుని బిడ్డలారా, న్యాయము తీర్చేది పరలోకమందున్న తండ్రి. నువ్వు తీర్చలేవు, నేను తీర్చలేను. న్యాయము తీర్చేది దేవుడు ఒక్కడే. కింద అంటున్నాడు, ఆయన ప్రతిదినము కోపపడే దేవుడు. ఏసై కోపం వచ్చిద్దా రాదా? మరి ఇక్కడ ఉన్నా కదా, బైబిల్ చెప్తుంది కదా, దేవుడు అన్నాడు, మనిషి కాదు. ఆ కోపం ఎప్పుడొచ్చిద్దంట చెప్పండి? దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, దేవునికి ఆయాసకరంగా మనము బ్రతికినప్పుడు, ఆయన మాట వినకుండా త్రోవ తప్పినప్పుడు, ఆయన మాటకు లోపడకుండా మనము అనేకమైన చెడ్డ పనులకి, చెడ్డ ఆలోచనలకి, చెడ్డమైన వాటిని చూచుటకు, వీటన్నిటికి కూడా ఆయన ఆయాసపరుస్తూ ఆయన ప్రతి దినము కోపపడుతున్నాడు. ఎవరు ఆయన? యేసయ్య. ఆయన మాట వింటే కోపం వచ్చిద్దా? ఇంకొక మాట అంటాడు, ఆయన కోపపడుతూనే అపారమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కోపపడుతూనే అపారమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కోపడుతూ వాత్సల్యత చూపిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన.
క్షమిస్తున్నాడు కదా అని మాటి మాటికి తప్పు చేయకూడదు. క్షమిస్తున్నాడు కదా అని మాటి మాటికి ఆయనకి దూరం కాకూడదు. క్షమిస్తున్నాడులే, పర్వాలేదులే, ఈ వారం బాగోపోతే క్షమిస్తాడులే అనుకుంటే నష్టపోయేది మనమే, దేవుడైతే కాదు. దేవుడు నష్టపరచాలని అని మనం అనుకుంటామా? ఆలోచన చేస్తున్నామా? అవన్నీ సాతానికి సమూహమించినవి. నష్టపోయేది మనము, కృంగిపోయేది మనము, బలహీనత పడేది మనము, అన్ని విధాలా కోల్పోయేది మనమే. కోల్పోకుండా ఉండాలి అని అంటే, నష్టపోకుండా ఉండాలి అని అంటే దేవుని నామానికి మనం ఏం చేయాలి? మహిమపరుస్తూ ఉండాలి. అందుకే అంటున్నాడు ఆయన ప్రతి దినము, ఒక రోజు కాదు, ఒక నెల కాదు తల్లి, ప్రతి దినము, ఈ రోజు, ఈ క్షణము, ఈ నిమిషము, ఈ గడియ, ప్రతి దినము కోపడుతూనే ఉన్నాడు. ఆయన మాట వినని బిడ్డల ఎడల. ఆయన మాట విన్నామా అంత క్షేమమే, సక్సెస్ అయిపోతాం, బాధ అనేదే ఉండదు, అన్ని సంతోషమైన దినాలే. ఎందుకు అని అంటే ఆయన మాట మనం వింటున్నాం, ఆయనకు లోపడుతున్నాం అని ధైర్యంగా గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతామా? చెప్పలేం. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతి దినము, ప్రతిరోజు తప్పు ఎమ్మట తప్పు చేస్తూనే ఉన్నాం. అది మాటల చేత కానీ, దేనివల్ల చేత అయినా కానీ, క్రియల వల్ల కానీ, అన్ని విషయాల్లో ఆయన్ని బాధ పెడుతూ కోపం తెప్పించే రీతిగా మనం నడుచుకుంటానే ఉన్నాం. అందుకే కింద అంటున్నాడు, ఒకడు మళ్ళిన ఎడల ఆయన తన ఖడ్గము పొదును పెడతాడు. ఆత్మీయ జీవితంలో సరైన మార్గంలో నడుచుకుంటా నడుచుకుంటా వెళుతూ వెళుతూ వేరే రకంగా మళ్ళీపోయామనుకో, ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా, ఎన్ని నెలలు వెళ్ళినా, ఎన్ని వారాలు వెళ్ళినా, రోజు ప్రార్థన చేసినా నాకు కార్యమే జరగటం లేదు, నాలో విశ్వాసము ఉన్నదా? లేదు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, సేవకులకు చెప్పి ప్రార్థన చేపిస్తున్నావు, కానీ నీకు విశ్వాసం లేదు కదా, నీకు నమ్మకం లేదు కదా. అయ్ ఏం చూస్తున్నారు? వాక్యం చెప్పేటప్పుడేమో కింద చూడండి, కింద ఏమైనా బొమ్మలు వేస్తున్నారా? హల్లెలూయా.
మనలో విశ్వాసం లేదు. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని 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 దినాలు గడిచిపోతున్నా మనలో ఏం లేదు, విశ్వాసం లేదు, నిరీక్షణ లేదు, ఎదురు చూడలేం, విశ్వసించలేం. సంతోషమైన వర్తమానం కొరకు మనము ఎదురు చూడలేం. ఆయన చేస్తున్న కార్యాలను వివరించలేం. హల్లెలూయా. కాలు ముడుచుకయ్యా, లేకపోతే పైన కూర్చో, డయాస్కి ఎదురుగా కాలు చాపకూడదు. హల్లెలూయా. దేవుని నామానికి మనం ఏ రీతిగా ఉన్నామంటే విశ్వాసం లేకుండా ఉన్నాం. విశ్వాసం లేని క్రియలు ఏంటంట? వ్యర్థం. నీలో విశ్వాసం ఉంటే దేవుడు కూడా నిన్ను కనికరిస్తాడు, కృప చూపిస్తాడు. బాధల్లో ఉన్నావా విడిపిస్తాడు, ఏం అడుగుతున్నావు అది చేస్తాడు. విశ్వాసం ఉండదు. చెప్పాను కదా సేవకులకి, వాళ్ళే చేస్తారులే అన్న ఆలోచన నీకు ఉందనుకో, అది దేవుడు కార్యం చెయ్యడు. లేదు, నా వంతు నేను కూడా ప్రార్థన చెయ్యాలి, నేను కూడా విశ్వాసం ఉండాలి. ఎందుకంటే దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు, సమస్తము ఆయనకి సాధ్యమే. కాబట్టి నా భారమంతా దేవుడికి వేస్తున్నాను. నా భారాన్ని మోసే దేవుడు ఆయనే. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. మనం ఎవరి యొద్ద ఉన్నాము? దేవుడి యొద్ద ఉన్నాము, మనుషుల యొద్ద కాదు. ఈ స్థలం పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలంలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. యేసయ్య దగ్గరకు మనం వచ్చి ఉన్నాం. మన దగ్గరకు యేసయ్య రాలేదు, మనమే యేసయ్య దగ్గరకు వచ్చి ఉన్నాం. ఆయన దగ్గరకు వచ్చిన మనము ఒకడు మళ్ళిన ఎడల అంటున్నాడు. ఆత్మీయ జీవితంలో నడుస్తున్నాం, వేరే తప్పట అడుగేసామనుకో, పాటలు పాడే నోట నుండి సినిమా పాటలు పాడితే దేవుడు క్షమిస్తాడా? ప్రార్థన చేసే నోట నుండి బూతులు మాట్లాడితే క్షమిస్తాడా? స్తుతించే నోరు నుండి నేలకు నుండి వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు మోపితే దేవుడు క్షమిస్తాడా? నువ్వు వేరే రకంగా మళ్ళిన ఎడల ఒకడు అన్నాడు. మనము మళ్ళిన ఎడల ఆయన ఖడ్గమునకు పొదును పెడతాను అంటున్నాడు. ఆయన ఖడ్గము పొదును పెడితే మనం బ్రతకగలమా దేవుని బిడ్డలారా? ఆయన గద్దింపుకే మనము లోపడతలేదు. గద్దిస్తున్నాడు. గద్దించే చోట ప్రేమ ఉంటుంది. యేసయ్య గద్దించినా కోపపడినా ఆయన ఖడ్గమునకు పొదును పెట్టినా అది మన మేలు కొరకే.
వాక్యము రెండంచుగల ఖడ్గం లాంటిది. ఆ వాక్యం మన హృదయంలో ఉంటే మనుషులైన వారు ఎన్ని రకాలుగా మనల్ని మాటల చేత పొదును పెట్టినా, మాటల చేత మనల్ని కృంగదీసినా దేవాతి దేవుడు మనకు తోడై ఉన్నాడు. గట్టిగా హల్లే చెప్దామా? దేవాతి దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనం భయపడిన అవసరం లేదు. హల్లెలూయా. అందుకే అంటున్నా, తన ఇల్లు ఎక్కి పెట్టి దానిని స్థిరపరిచి ఉన్నాడు, వాని కొరకు ప్రాణము సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. ఎంతమంది కొరకు దేవుడు ప్రాణమును ధారాళముగా ఇచ్చున్నాడు. నువ్వు ఇవ్వగలుగుతావా? నేను ఇవ్వగలుగుతానా? దేవాది దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. సురేష్, నీకోసం ఎవరు ప్రాణం పెట్టారు? ఏసై పెట్టాడా? నిజంగా ఏసై పెట్టాడా? అయితే శ్రద్ధగా విను. నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీవే అయ్యా. నన్ను ఇదిగో ఒక శిల్పంలాగా ఉన్న నన్ను ఒక మనిషిలాగా చేసావు కదయ్యా. ఒక మట్టిగా ఉన్న నన్ను, ఈ భూమి మీద ఒక మట్టి శుద్ధంగా ఉన్న నన్ను నీ రూపాన్నిచ్చి నీ జీవం పోసావు కదయ్యా, నీ ఆత్మ నాలో ఊదేవు కదయ్యా అని ఎప్పుడైనా దేవునికి కృతజ్ఞత కలిగి మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? నా కోసం ఎంత ప్రాణం పెట్టిన దేవుడివి, నేను నీ కోసం ఏం చేయాలి ప్రభు అని మనం అడగగలుగుతున్నామా? అడగలేకపోతున్నాం దేవుని బిడ్డలారా. హల్లెలూయా. తను అంబులు అగ్ని బాణములుగా చేసుకుంటున్నాడు, అగ్ని బాణములుగా చేస్తున్నాడు. ఆయన మాట ఎలా ఉందంట? అగ్ని. ఆయన పాదములు ఎలా ఉంటాయంట? అగ్ని వలె. అగ్ని. ఆయన చూపు అగ్ని వలె, ఆయన మాట రాయును కొట్టి సుత్తి వలె. ఇన్ని మహిమ కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తూ ఆయన గొప్ప దేవుడై ఉండి మన మధ్యలో ఉంటూ ఉంటే ఆయన బాధ పెట్టే రీతిగా మనం ఉండకూడదు. అందుకే అంటున్నాడు, పాపము కనుటకు వాడు ప్రసవ వేదన పడుతున్నాడు. పాపం చేయాలని ఏం చేస్తున్నాడంట? పాపం చేసేటప్పుడు తెలియదు దేవుని బిడ్డలారా, అయ్యో ఇది తప్పు కదా, చెయ్యొచ్చా చేయకూడదా? ఎవరినైనా పాపం చేసేటప్పుడు సలహాలు అడుగుతామా? అడుగుతామా? కానీ మనం అడగాలి దేవుణ్ణి, అయ్యా ఇది నీ చిత్తమా కాదా, ఇది పాపం కాదా తండ్రి, ఈ పాపం జోలికి నేను వెళ్ళలేకూడదు, ఎందుకంటే నువ్వు పరిశుద్ధమైన దేవుడివి, నీ బిడ్డలుగా మేము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఈ పరిశుద్ధత లేకపోతే నిన్ను మేము చూడలేమయ్యా.
ఏ నరుడు దేవుని చూడలేదు దేవుని బిడ్డలారా. పరిశుద్ధత లేకుండా ఏ తండ్రిని మనము చూడలేము. ఈరోజు ఈ భూమి మీద నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అని అంటే సమస్తము నువ్వు అన్నీ కూడా చేంజ్ అయిపోవాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. అందుకే అంటున్నాడు, పాపము కనుటకు వాడు ప్రయాసపడుతున్నాడు. పాపం చేయాలని ఆరాటం, పాపంలోకి వెళ్ళాలని ఉబలాటం, ఆరాటం, ఉబలాటం. చేసేదాకా తపన, చేసినాక ఎన్ని నిందలు వస్తాయో, ఎన్ని అవమానాలు వస్తాయో, ఎంతగా ద్వేషించబడతామో, దూషించబడతామో, హేళన చేయబడతామో. కానీ లోకమంతా నిన్ను దూషించిన, హేళన చేసిన, నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు క్షమించి నిన్ను దగ్గరికి తీసుకుంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచుదాం. పాపము చేయాలని ఆరాటం మనకు ఉండకూడదు. ఆ పాపానికి దూరంగా బ్రతకాలి. పాపము మన కళ్ళ ముందు ఉన్నా కానీ అది ఎంత విలువైందైనా, ఎంత ఇదైనా కానీ, యోసేపు ఏం చేశాడమ్మా దేవుని బిడ్డలారా? నువ్వు నేను చూడకపోయినా నన్ను సృష్టించిన దేవుడు, జీవము కలిగిన దేవుడు కళ్ళు నన్ను చూస్తున్నాయి అన్నాడు. ఒక మహారాణి వచ్చి దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని నన్ను నాతో గడుపు అన్నప్పుడు యోసేపు చేసాడా? దూరంగా వెళ్ళిపోయాడు పాపానికి. మనం కూడా పాపమైన ఆలోచనలు, నడవడిక ఇవన్నీ కూడా దూరం అయిపోవాలి. దేవుడికి దగ్గరగా బ్రతకాలి, పాపానికి దూరంగా బ్రతకాలి. పాపం ఆలోచనలు మన దగ్గరకు రానియకూడదు దేవుని బిడ్డలారా. పాపం అనేది మన దగ్గరికి రానే రాకూడదు. అది మన పారి గోడను కూడా తాకను కూడా తాకకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, గర్భము ధరించిన వాడు అబద్ధము కనుచున్నాడు. అబద్ధాలు ఆడటానికి బాగా ఇష్టపడతాం. అబద్ధాలు ఆడేవాళ్ళు దేవుని రాజ్యాన్ని చూడలేరు. ఏమాడేవాళ్ళు? అబద్ధం ఆడేవాళ్ళు దేవుని రాజ్యాన్ని చూడలేరు. సొనిగేవాళ్ళు దేవుని రాజ్యాన్ని చూడలేరు. విశ్వాసము లేకుండా దేవుణ్ణి చూడలేము. అబద్ధము మన ప్రతి దానికి, ప్రతి విషయంలో అబద్ధం, అబద్ధం, అబద్ధం. క్రైస్తత్వంలో అబద్ధాలు ఆడే జీవితాలు ఎక్కడేసిన గొంగడ అక్కడే ఉంటుంది.
వాళ్ళ జీవితంలో కార్యాలు చూడలేరు, దేవుడు చేసే కార్యాలు చూడలేరు. అద్భుతమైన కార్యాలు, మహిమ కార్యాలు, సూచక్రియలు, మహాత్య కార్యములు ఏది కూడా చూడలేవు. ఇతరులు దూషించే రీతిగా ఉండా నువ్వు చూడలేవు. ఇతరులు బాధ పెట్టే రీతిగా ఉండా నువ్వు చూడలేవు. ఏదో ఒక రోజు నిన్ను అది సునామీలాగా నిన్ను చుట్టుముట్టేస్తుంది. ఈ ఒక్క పూటకు అబద్ధం ఆడితే చాలే అమ్మయ్యా నేను బతికిపోయాను అనుకుంటే అది ఏదో ఒక రోజు నిన్ను సునామీలాగా నీ వెంటే చుట్టుకొని నిన్నెక్కడ పాతాళానికి తొక్కేసిద్దో తెలియదు. ఎక్కడ నిన్ను అసలు నీ పేరు కూడా లేకుండా చేసేస్తుంది. అబద్ధము భయంకరమైనది. నరం లేని నేలకు ఎన్నైనా చెప్పిద్దమ్మా సామెత చెప్తారు. సామెతలు పక్కన పెట్టేయండి, వాక్యాన్ని అనుసరించండి. పరిశుద్ధమైన మాటలు బోధిస్తున్నప్పుడు వాటిని హృదయాల్లో నెవరు వేసుకోండి. హృదయం అనే పలక మీద వాటిని రాసుకోండి. ఈ మైండ్లో ఒక చిన్న సిప్ పెట్టుకోండి. ఫోనులో మనకి ఉంటుంది కదా, ఏంటిది అది? సిమ్ కార్డు. అలాంటి సిమ్ కార్డు పెట్టుకోండి దేవుని వాక్యం స్టోర్ చేసుకోవటానికి. హల్లెలూయా. అబద్ధం ఆడబాకు. అబద్ధం ఆడేవంటే నిన్ను సునామీలాగా పాతాళంలోనికి తొక్కేస్తుంది. అవునంటే అవును, కాదంటే కాదు లాగా ఉండాలి. అబద్ధాలు చెప్పుకుంటే జీవితాంతరం నువ్వు అలాగే గడిపేవనుకో, దేవుడు నీకు చేయాల్సిన కార్యాలు ఆగిపోతాయి. ఆయన చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవు కనపడవు, హృదయానికి గోచించవు. ఆయన చేయబోతున్న మహిమ కార్యాలు నీ గేటు దాకే వస్తాయేమో, నీ ఇంట్లోకి రావు. ఎందుకంటే నీ నోరు అబద్ధముతో నిండిపోయి ఉన్నది. అబద్ధాలు చెప్పేవాళ్ళు ఏమవుతున్నారంట, అబద్ధం దేవుని చిత్తమైతే వచ్చేవారం అది ఉంటుంది. వాడు తీసుకున్న గోతిలో వాడే పడును అని ఉంటుంది. హల్లెలూయా. అబద్ధాలు ఎవరైతే మనం చెప్తామో, ఆహా చూడలేదు కదా, వాళ్ళు చూడలేదు కదా అని నువ్వు అబద్ధం ఆడేవనుకో, పరలోకమందున్న తండ్రి నిన్ను కనులారా చూస్తూనే ఉన్నాడు. చూస్తున్న దేవుడు మౌనంగా ఉండడు. ఆయన ప్రతిదినము కోప్పడుతున్నాడు, ప్రతిదినము కోపడుతున్నాడు. ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వారికి న్యాయమైన తీర్పు దేవుడిస్తాడు. పరిశుద్ధత లేకుండా నాకు న్యాయం చేయమన్నా దేవుడు చెయ్యడు. మనుషులు చేసినా అది కొద్ది కొద్ది కాలం మాత్రమే. శాశ్వతమైన న్యాయం కావాలి అని అంటే నిన్ను నన్ను సృష్టించిన దేవుడు న్యాయం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే న్యాయము అనేది పరిశుద్ధమైనది.
ఆయన కోపం మనకు రగలక తలికే మనము పశ్చాత్తాపడి జాగ్రత్తగా ఉండాలి. మూడోది, ఎవరితో కూడా అబద్ధాలు చెప్పకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. నిజమే చెప్పు, నిజం చెప్పటానికే ప్రయత్నం చెయ్యి. అది ఏదేమైనా కావచ్చు, నిజం చెప్పు, ధైర్యంగా బ్రతుకుతావు. అబద్ధం చెప్పామనుకో క్షణం క్షణము భయంతో చావాలి, బ్రతికుండగానే చచ్చిపోయినట్టే. అబద్ధాలు ఆడబాకండి. క్రైస్తవులుగా మనకు అబద్ధాలు చెప్పకూడదు, రాకూడదు. జాగ్రత్తగా ఉండండి.